ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ లబ్ధిదారులకు బిగ్ అలర్ట్ అండి. ఎందుకంటే ఈ అలర్ట్ కానీ సరిగా చూసుకోకుండా నిర్మాణం జరిపితే మధ్యలోనైనా నిర్మాణాన్ని వదిలేసినా రద్దు చేసినా కూడా ఆశ్చర్యం లేదు. అలాంటి అప్డేట్ ఇది ఇందిరమ్మ ఇళ్ల విషయంలో. ఇప్పుడు మనం ఆ అప్డేట్ మీద తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు బిగ్ అలర్ట్ అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అప్డేట్ ఇచ్చింది. అనర్హులని తేలితే కనుక నిర్మాణం మధ్యలో ఉన్నా సరే రద్దు చేసి ఆ ఇంటిని వేరే వాళ్ళకి కేటాయించడం అయితే జరుగుతుందని చెప్పి వార్నింగ్గా చెప్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా నిర్మిస్తున్న ఇళ్ల నిర్మాణం 600 చదరపు అడుగులకు మించకూడదని, ఈ మేరకు కలెక్టర్లు జాగ్రత్త తీసుకోవాలని మంత్రి పొంగులేటి కలెక్టర్లకు సూచన చేశారండి. శుక్రవారం చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావుతో కలిసి భూభారతి ఇందిరమ్మ ఇల్లు నీట్ పరీక్ష ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ ఎస్పీలతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గానికి కేటాయించిన 3500 ఇళ్లకు సంబంధించి ఎంపిక ప్రక్రియకు మరింత వేగవంతం చేయాలని ఆదేశించారు. లబ్ధిదారుల ఎంపిక ఎంతవరకు అయితే అంతవరకు ఏ రోజుకు ఆ రోజు ఇన్ఛార్జ్ మంత్రుల నుంచి జాబితాకు ఆమోదం తెలుపుకోవాలని సూచన చేశారు. అలాగే ప్రతి నియోజకవర్గంలోని పట్టణంలో కనీసం 500 ఇళ్లను కేటాయించాలని, లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించారు. అనర్హులని తేలితే ఇళ్ల నిర్మాణం మధ్యలో ఉన్న రద్దు చేస్తామన్నారు. లిస్టు 1, లిస్టు 2, లిస్టు 3లతో సంబంధం లేకుండా నిరుపేదలను ఎంపిక చేయాలన్నారు. అయితే 5వ తేదీ నుంచి 20వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు, గత నెల 17వ తేదీ నుంచి 30 తేదీ వరకు 4 మండలాల్లో నిర్వహించిన మాదిరిగానే ఈ నెల 5వ తేదీ నుంచి 20వ తేదీ వరకు జిల్లాకు మండలం చొప్పున 28 జిల్లాలో 28 మండలాల్లో రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తామని మంత్రి పొంగులేటి గారు అయితే తెలిపారు. పైలట్ మండలాల్లో వచ్చిన దరఖాస్తులను ఈ నెల 31వ తేదీ వరకు పరిష్కరించాలని, కానీ వాటికి ఎందుకు పరిష్కరించడం లేదనే విషయాన్ని లిఖితపూర్వకంగా తెలియజేస్తూ దరఖాస్తును స్వీకరించాలని కలెక్టర్లకు సూచించారు. 605 మండలాలకు గాను ఇప్పటి వరకు 509 మండలాల్లో అవగాహన సదస్సులు నిర్వహించినట్టు చెప్పారు. ఇందులో 85,527 మంది పౌరులు, 1,62,577 మంది రైతులు పాల్గొన్నారని తెలిపారు. ప్రభుత్వ భూములు వివరాలు ఎప్పటికప్పుడు రికార్డుల్లో నమోదు చేయాలని, అసైన్డ్ ల్యాండ్లకు సంబంధించి పొజిషన్ మీద ఉండి పట్టా లేని వారు, పట్టా ఉండి పొజిషన్ మీద లేని వారి వివరాలను కూడా సేకరించాలని ఆయన సూచన చేశారు. ఏది ఏమైనా ఇందిరమ్మ నిర్మాణం ఇంకా వేగవంతం కావాలి కానీ అనే ప్రయత్నం మీద మన మంత్రి గారు ఉన్నట్టు తెలుస్తూ ఉందండి. ఈ విషయమై తెలంగాణ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.